Bajarang dal నుంచి మనతో మాట్లాడడానికి శ్రీకాంత్ గారు ఉన్నారు. శ్రీకాంత్ అన్న చెప్పండి, ఇలాంటి హత్యలు ఏవైతే గన్ ఈ కల్చర్ ఎక్కువ అవుతుందో దాని గురించి ఏమంటున్నారు? అంటే ఇంతకుముందు కూడా ఇదే గ్యాంగ్ ఇంతకుముందు కూడా అటాక్ చేసింది.
ఫస్ట్ ఈ రాష్ట్ర ప్రభుత్వము చేతగాని ప్రభుత్వము. మన హోమ్ మినిస్టర్ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడో ఆయన చేతిలోనే హోమ్ మినిస్ట్రీ కూడా ఉంది. ఆయనకు చేత కాదు, ఎందుకు తీసుకున్నాడో నాకు అర్థమవుతలేదు. ఆయన వెంటనే ఆయనను రిజైన్ చేయమని అడుగుతున్నాము. నీకు చేత కాకపోతే లా అండ్ ఆర్డర్ బజరంగ్ దళ్కి ఇచ్చేది, మేము చూపిస్తాం మా సత్తా ఏందో. ఎందుకంటే ఇదే తమాషా అయిపోతుంది. మేమేమో లా అండ్ ఆర్డర్కి రెస్పెక్ట్ ఇస్తున్నాము, మేమేమో ఎంతసేపు గోరక్ష చట్టాలు అమలు చేయండి, గోరక్ష చట్టాలు అమలు చేయండి అంటే మా మీద కేసులు పెట్టి మా మమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు. ఆ లంజోడికేమో గన్లు పట్టుకొని తల్వార్లు పట్టుకొని గోరక్షకుల మీద ఇష్టం ఉన్నట్టు దాడులు చేస్తున్నారు. లాస్ట్ టైం సంజయ్ మీద అయినప్పుడైనా యాక్షన్ తీసుకుని ఉంటే ఇవాళ ఈ పరిస్థితి కాదు కదా. వాడే కదా ఆ ఇబ్రాహిమే, ఆ ఇబ్రాహిం టీమే కదా ఇవాళ కూడా ఇబ్రాహిం గాడే కదా షూట్ చేసింది ఇవాళ.
అంటే ఇంతకుముందు అతన్ని అరెస్ట్ చేసి ఎందుకు విడిచిపెట్టిండ్రు? అంత ఈజీగా ఎట్లా విడిచిపెట్టిండ్రు?
అదే ఇది రాజకీయ ఎంఐఎంకి చెంచా చెంచాలు, ఎంఐఎం వచ్చేదాటోళ్ళు వీళ్ళు. వీళ్ళకి చేతగాని వీళ్ళకు హిందువులు అంటే వీళ్ళకి పట్టింపు లేదు. ఎందుకంటే హిందువులకు చేతగాని ప్రభు హిందువులకు ఏమంటే ఎంతసేపు పోనీలే పోనీలే, కానీ బజరంగ్ దళ్ చూస్తూ ఊరుకోదు. హిందువుల సత్తా ఏందో చూపిస్తాం ఇప్పుడు. అరే నీకు చేత కాకపోతే చెప్పురా భయ్, మేము చూసుకుంటాము, మాకు ఇచ్చే ఒక రోజు నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మేము టైం ఇస్తున్నాము. నీకు చేత కాకపోతే నెక్స్ట్ బజరంగ్ దళ్ ఏం చేస్తుందో చూస్తూ చూడండి. బహదూర్పుర ఉండని లేకపోతే ఏం దారుసలం ఉండని మాకేం ఇది లేదు. పెట్టుకుంటావా కేసులు పెట్టుకో, షూట్ చేస్తావా షూట్ చేసుకో. గోరక్ష కోసము, దేశం కోసం, ధర్మం కోసము మా ప్రతి ఒక్క కార్యకర్త ప్రాణాలు అర్పించడానికి కూడా రెడీ ఉన్నాడు. ఇవాళ ఆయన గన్ ఏదో వాడేమో అనుకుంటుండే ఇబ్రాహిం గాడు, షూట్ చేయంగానే గోరక్షకులు రారని చెప్పి ఇంకా వేల మంది వస్తారు రోడ్డు మీదకి. అవసరం అనుకుంటే ఇల్లు వాళ్ళ ఇంటి మీద మేము దాడి చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వంకి చేత కాకపోతే చెప్పమని చెప్పండి. పీకానికి ఉన్నాడు ఆ హోమ్ మినిస్టర్. ఆ కార్యకర్త మీద ఇష్టం ఉన్నాడు అంటే ఇది ఇదేంది ఇది ఆఫ్ఘనిస్తానా బంగ్లాదేశా ఎక్కడ ఉంటున్నాం మేము? అంటే ఎనభై ఎనభై తొంభై శాతం ఉన్న హిందువులకు అసలు వాల్యూ లేదా? అంటే మీకు ఓట్లు ఓట్లు అవసరం మా మేము అవసరం లేదా నీకు? అంటే ఓన్లీ తుర్కోలో నీకు టోపీ పెట్టుకున్నాడా నీకు కావాలా ఓట్లకు? వాడు ఏం చేసినా ఊరుకుంటావా? మేము అడుగుతున్నది ఏంది మిమ్మల్ని? చట్టం ఏం చెప్తుందో అది ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాము. ఇవాళ మన దగ్గరకి గన్ ఎట్లా వచ్చింది, మన దగ్గర తలవాళ్ళు ఎట్లా వచ్చినాయి? అంటే ఏం చేస్తారు మీరు? పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అంటే ఒక మాకేమో ఏం సంకేతం వస్తున్నట్టు, ఇది ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నట్టే కదా. మేము అల్టిమేట్ గా ఒకటే చెప్తున్నామండి, ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాము. కాని పక్షంలో బజరంగ్ దళ్ కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త రోడ్డు మీదకి వస్తాడు. ఏం చేయాలి ఏమవుతుందో చూసుకోండి మీరుగా.
నిజామాబాద్ నిజామాబాద్ లో ఒకటి జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంటే కత్తుల్ని పట్టుకొని కత్తులు పెట్టుకొని సో ఒక పోలీస్ ఆయన్ని చంపేయడం జరిగింది. సో ఇక్కడ డైరెక్ట్ రివాల్వర్లు, గన్ కల్చర్ అన్నది కనిపిస్తుంది. ఏమంటారు?
ఇది మనం చూసుకుంటే ఇది కొత్త కాదు. ప్రతి సంవత్సరం కూడా బక్రీద్కి ఏవైతే వీళ్ళు గో తస్కరీ చేస్తారో వ్యాన్లలో, అవిట్లలో కంపల్సరీ దాని నెంబర్ వాళ్ళ రక్షకు ఎట్లాంటి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే జెడ్ ఫోర్స్ ఇస్తుందో అదే విధంగా వీళ్ళు ఎవరైతే గో గో తస్కరీ అంటే ఆవులను తీసుకెళ్తారో టస్కర్లలో, దానికి ముంగట రెండు వ్యాన్లు ఇంకా రెండు వ్యాన్లలో వెపన్స్ పెట్టుకొని తల్వార్లు పెట్టుకొని మరి వాళ్ళ మీద ఎవరైతే గోరక్షకులు ఆపుతారో వాళ్ళ మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కి, ఇంటెలిజెన్స్ కి చాలా క్లియర్లీ తెలుసు. తెలిసి కూడా తెలిసి కూడా ఒక ఎంఐఎం, ఒక ఓవైసీకి భయపడి ఒక ఓవైసీకి భయపడి ఒక మైనారిటీ వాళ్ళకు తప్పు కాస్తున్న ఈ ప్రభుత్వం ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో వాళ్ళు ఈ మైనారిటీ ఓట్ల గురించే హిందువుల మీద ఇలాంటి అరాచకాలు చేస్తున్నారు.
కానీ కానీ
మీరు చెక్ పోస్ట్ వేసి గోరక్షకులు గోవులు చూపించినప్పుడు మీ గోర గోలనే ఆపకుండా ఎమ్మడున్న రక్షకుల బండ్లను చెక్ చేయమంటే ఏ రోజు కూడా చెక్ చేయలేదు. చెక్ చేసినట్టు అయిన ఉంటే ఈ రోజు మా కార్యకర్త మీద అటాక్ అయ్యేది కాదు. ఇంతకుముందు ఇదే టీము మన కార్యకర్త సంజయ్ అనే కార్యకర్త మీద అటాక్ చేసింది. ఇంకా ఇంతకుముందు కూడా ఒకసారి మనకు వేరే కార్యకర్తలు కూడా వెహికల్ మీద కూడా అటాక్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు తప్పించుకోవడం ఇదైంది. ఈ రోజు ఈ కార్యకర్తకి ఏమైనా దేశవ్యాప్తంగా బజరంగ్ దళ్ బజరంగ్ దళ్ ఒక కార్యాచరణ అనేది మేము తొందరగా విడుదల చేస్తాం. ఇప్పుడు శ్రీకాంత్ గారు చెప్పినట్టు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇబ్రాహిం అండ్ టీమ్ ని అరెస్ట్ చేసి ఏవైతే గోరక్ష చేస్తున్నాయో గోరక్ష గోరక్ష చేసే వాళ్ళకి సహకరించాలి డిపార్ట్మెంట్ అని.
చేయాలి, ఎన్కౌంటర్ చేయాలి,
ఏమో మేము టెర్రరిజం చేసేట్లేదు. గోరక్ష చేసేటువంటి సుప్రీంకోర్టు ఆర్డర్ని వ్యతిరేకిస్తుండు. ఎవరైతే గోవులను తరలిస్తున్నాడో వాడు సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ని వ్యతిరేకిస్తుండు, వాడు ఇచ్చేస్తుండు, వాడు వెపన్స్ పెట్టుకొని వాడి రక్షకులు ఇచ్చేస్తుండు. అట్లు అరెస్ట్ చేయకుండా మీరు గోరక్షకుల మీద కేసు పెట్టడం ఇది చాలా అరాచకం. బజరంగ్ దళ్ దీన్ని ఖండిస్తుంది. With in twenty four hours వాడిని అరెస్ట్ చేసి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతాం.
ఎన్కౌంటర్ చేయాలి, ఎన్కౌంటర్ చేయాలి.
అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు అటాక్ చేసే ఒక లెక్క, పబ్లిక్ అటాక్ చేసే ఒక లెక్క అనేది ఈ రోజు డీజీపీ కూడా దీని మీద ఇచ్చేయాలి. ఇమీడియట్లీ ఇలాంటి గోరక్షకుల మీద అటాక్ చేసే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి బజరంగ్ దళ్.